ప్రకృతి సిద్ధంగా వ్యాధుల నుంచి బయటపడడానికి గోమాత ఆరోగ్యాశ్రమం గుమ్మలక్ష్మీపురం వద్ద అద్భుతమైన వనమూలిక ఔషధాలు కలవు. గోమాత ఆరోగ్య ఆశ్రమంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ప్రకృతి ఔషధాలు లభించును. రసాయనిక మందులు వాడకుండా వ్యాధుల నుంచి బయటపడవచ్చు. గోమాత ఆరోగ్య ఆశ్రమంలో ఈ విధంగా వారి వ్యాధులను తగ్గించుకున్న వారి సాక్ష్యాల కొరకు Gomata nutrition and health education అనే యూట్యూబ్ ఛానల్లో చూడండి, మీకు మరిన్ని వివరాలు దొరుకుతాయి. గోమాత ఆరోగ్యాశ్రమం వద్ద ప్రకృతి వనమూలిక ఔషధాలైన విరోచనా చూర్ణం, జీర్ణం గుండా, నొప్పి నివారణ తైలాలు అంటే నూనెలు, దగ్గుపొడి, చర్మరోగ నివారణ ఔషధాలు, సుగంధ సున్నిపిండి, షుగర్ మందులు, బీపీ మందులు మరియు థైరాయిడ్ స్త్రీలకు సంబంధించిన రోగాలకు సంబంధించిన మందులు లభించును. అంతేకాకుండా పతాంజలి, డాబర్, బైద్యనాథ్ లాంటి అన్ని రకాల ఆయుర్వేద ఔషధాలు మరియు హోమియో ఔషధాలు లభించును. గోమాత నేచర్ కేర్ వద్ద మీరు చికిత్సలు చేసుకోవాలనుకుంటే కనుక, థెరపిస్ట్ను సంప్రదించాలనుకుంటే, నిపుణులతో మాట్లాడాలనుకుంటే మీరు సంప్రదించవలసినటువంటి number nine four nine four six one three seven three six. ఇట్లు మీ గోమాత ఆరోగ్య ఆశ్రమము మరియు Gomata nutrition and health education, Gomata nature care centre. ధన్యవాదాలు.
మన గుమ్మలక్ష్మీపురం గోమాత ఆరోగ్య ఆశ్రమం వద్ద అన్ని రకాలైనటువంటి చర్మ వ్యాధులకు శాశ్వత పరిష్కారం ప్రకృతి సిద్ధంగా అందించబడుతుంది. చర్మ రోగాలకు సంబంధించి దురద సంహారిణి చూర్ణాలు, అంతేకాకుండా చర్మ రోగ నివారణ తైలాలు ప్రకృతి సిద్ధ వనమూలికలతో తయారు చేసి అందించబడుతున్నాయి. Gomata nutrition and health education YouTube ఛానల్లో ఈ విధంగా తగ్గించుకున్న వారి సాక్ష్యాలను మీరు చూడొచ్చు.
కొంచెం లోపల దూరం నుంచి నన్ను కవర్ చేయి.